మరనాత. ఈ సంవత్సరం ఆరవ నెలలో ప్రవేశపెట్టిన యేసు ప్రభువుకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల ఒకటవ తేదీ మొదటి ఆదివారము ప్రభు సంస్కారపు విందులో రొట్టెను ద్రాక్షారసమును అందుకొనుటకు పరిశుద్ధ దేవాలయమునకు ఆసక్తితో ఆశీర్వాదములు పొందుటకు ఏకీభవిస్తున్న ప్రియమైన దేవుని జనాంగమా, మీ ఎల్లరకు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. ఈరోజు దేవుని సంస్కారపు భోజనము కొరకు ఏర్పాటు చేయబడిన బైబిల్ గ్రంథంలోని వాక్యము వాగ్దానము లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనము. ఆయన ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆయన యందు రక్షణ పొందిన మనము ప్రభు సంస్కారపు విందులో పాల్గొనుట అనేది ఎంతో ఆశీర్వాదకరమైనది. ఆయన సిలువకు అప్పగింపబడక మునుపే తన శిష్యులతో మేడగదిలో రొట్టె విరుచుటయందు ద్రాక్షారసంలో పాలు పంపులు పొందుటయందును తానే స్వయముగా అందించి తన సిలువ సిద్ధపాటును గూర్చి వెల్లడిపరిచెను. ఆ తరువాత అన్యాయముగా ప్రభుత్వము వారిచే పట్టబడి కోర్టుల చుట్టూ తిప్పబడి సైనికులు కొట్టే కొరడా దెబ్బలకు అప్పగింపబడెను. ఆ భయంకరమైన కొరడా దెబ్బలకు ఆయన శరీరం చీల్చబడి వీపు రక్తపు ముద్దగా మారెను. తలకు ముండ్ల కిరీటముతో తలలోనికి రాక్షసముళ్ళు దిగి దాని రంధ్రములలో నుంచి రక్తము దారలుగా తలలో నుంచి కళ్ళలో నుంచి శరీరం చివరి కాళ్ల వరకు రక్తము దారలుగా కారి భూమిని తాకి ఏరులై పారినది. ఆ భారభరితమైన సిలువను యెరూషలేము పట్టణం గుండా కల్వరి కొండపై వరకు మోసి సిలువపై మేకులతో అంటగొట్టబడి తలవాల్చి మరణించెను. ఆ మేకులలో నుంచి కూడా రక్తధారలు కారినవి. ఎన్ని విధములుగా రక్తము పోయినను ఆయన తన ప్రాణత్యాగమును వీడలేదు. నీ కొరకై నా కొరకై సిలువలో బలియాగంతో తలవాల్చి మరణించెను. ఆయన మరణించినను సైనికులు ఆయనను హింసించడం వదలలేదు. ప్రక్కలో బల్లెపు పోటును పొడిచిరి. ఆ బల్లెపు పోటు ఉదరంలో నుంచి గుండెను తాకినది. రక్తమంతయు చిందింపగా కాలువలుగా ప్రవహించినందున ఇక రక్తం లేక ఆ బల్లెపు పోటుతో నీరు రక్తము కారినది. ఇంతటి శ్రమలను అనుభవించిన ఇన్ని విధములుగా దున్నబడిన యేసుక్రీస్తు మూడవ దినమున పునరుద్ధానుడై లేచి శిష్యులకు కనబడి వారితో నడిచెను, వారితో నివసించెను. మృత్యుంజయుడైన యేసుక్రీస్తు పునరుద్ధానుడిగా రొట్టె విరుచుటయందు పాల్గొనెను. ఆయన మరణమునకు ముందు తన శరీరమునకు సాదృశ్యముగా రొట్టె విరుచుటయందు ద్రాక్షారసంలో పాలుపంపులు పొందుటయందు ఏ విధముగా శిష్యులతో పాల్గొనెనో ఆ విధముగానే పునరుద్ధానుడైన తరువాత కూడా తన శిష్యులతో కూర్చుని రొట్టె విరుచుట యందు పాల్గొనెను. రక్షణ పొందిన మనకందరికీ దాని యొక్క విశిష్టత, ప్రాముఖ్యత, ఆవశ్యకత, ఆశీర్వాదము, నిబంధన తెలియవచ్చును. ఆయన ఆ విధముగా రొట్టెను పంచగా వారి కన్నులు తెరవబడి ఆయనను శిష్యులు గుర్తుపట్టిరి. ఆయన వారితోనే ఉన్నా గుర్తుపట్టలేనంత అజ్ఞానము వారి కళ్ళను కప్పివేసినది. ఆయన సత్యస్వరూపి, పరిశుద్ధాత్మ శక్తి కలవాడని వారి కన్నులు తెరవబడిన తర్వాత జ్ఞానము వచ్చెను. మనము కూడా దైనందిన జీవితంలో ప్రభు మన పక్కనే ఉన్న, సమీపముగా ఉన్న, లోకంలో పడి పాపంలో పడి ఆయన మన కళ్ళకు కనబడనంత అంధత్వంలో ఉంటున్నామని ఒకసారి మనం గ్రహించుకోవాలి. అటువంటి ఆత్మీయ గ్రుడ్డితనమును పోగొట్టుకొని విశ్వాస నేత్రములు తెరవబడుటకు ఆయన ఇచ్చే రక్షణలో పాప క్షమాపణతో పశ్చాత్తాపం పొందుటకే ఈ ప్రభు సంస్కారపు విందు నియమము. రక్షణ పొందిన ప్రతివారు ఇది తప్పక ఆచరించవలసిన వారముగా ఉండాలి. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున ఇట్టి దేవుని కార్యంలో పాలుపంపుల ద్వారా పరిశుద్ధాత్మ స్థితిని పొందుదము గాక. ఆమేన్. ప్రార్థన. పెండ్లి కుమారుడుగా రానయ్యున్న మా ప్రియుడవగు ప్రభువా, నీ శరీర రక్తములతో నీవు మమ్మును పోషించినందున నీకు కృతజ్ఞులమై ఉన్నాము. ఈ సంస్కార భోజనంలోనున్న అద్భుతమైన క్రియను మేము గ్రహించలేకపోవచున్నాను. ఆ క్రియను, ఆ క్రియ యొక్క ఫలితమును మేము నమ్ముచు కృతజ్ఞతా వందనములు చేయుచున్నాము. నీ శరీర రక్తంలో మేము పాలుపంపులు పొందు పొందడానికి నీవు ఇచ్చిన ఈ భాగ్యము కోసము స్తోత్రములు చెల్లిస్తూ మేము మీ రక్తంలో కడగబడిన వారముగా ఈ ఆరు నెలలు కూడా మీ రెక్కల చాటున మరుగుపరిచి పరిశుద్ధాత్మ శక్తితో నింపమని కోరుచున్నాం. నీ శరీర రక్తములలో పాల్గొనలేకపోయిన వారికి ఆత్మీయముగా వాటిని దయచేసి ఆనందపరచుము. నీ పరిశుద్ధాత్మ శక్తితో మాకు అందరికీ కాపుదల దయచేయమని ఈ పునరుద్ధాన ఆరాధన దినము యొక్క ఆశీర్వాదములు మా అందరితో వర్షింపచేసి ఆనంద తైలంతో అభిషేకించి ఈ వారమంతయు నీ రెక్కల చాటున మరుగుపరిచి నూరంతలుగా దీవించుము. అపవాది సమస్యలు బంధకాల నుంచి విడుదలతో నీ పునరుద్ధాన స్థితిని మా జీవితంలో అనుభవించగల భాగ్యములను దయచేసినందులకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుచున్నారని నమ్ముచున్నాము. తద్వారా వారు శుభములు చెప్పుచుండగా అందరిపై నూరంతుల దీవెనలు కృపాక్షేమములతో నింపుము. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయుమని, మా కోసం సిలువలో రక్తము చిందించి నీ విలువైన ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుద్ధానుడైన యేసయ్య నామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుగేతు కొని రండి ప్రభువే మన విందు. ప్రభువు జతకి దేశందు పాప వ్యాధికి మందు, సభలన్నిటి యందు సంతుష్టి పెంపొందు. మన రక్షకుడు దేవ తనయుండు రండాని కనిపెట్టు చున్నాడు కనుకానే రండి. మనసులోని అడ్డులను నొత్తించి మీ మనసు ప్రభువునకిచ్చి వెనుకాడ కనురండి. పాపి పాపి ఎంచు ప్రభువు కలవారించు, ప్రభువు ప్రభువని కలవరించు చుండుము. నా పాపి విందునకు నడచి రాకున్నానా, తాపమెంతో చెప్ప తగునాయను చున్నాడు.